Mana Peddapuram Facebook గ్రూప్ ఆధ్వర్యంలో మరి పెదిరెడ్డి నరేష్ గారు, వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా మరి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి బుధవారం మరి అన్నదాన కార్యక్రమం చేయటం, పౌష్టికాహారం కూడా వారికి అందించడం అన్నది చాలా ఆనందదాయకమైన విషయం. మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈరోజు నలభై రెండో బుధవారంగా మరి చెప్పడం జరిగింది. మరి కంటిన్యూస్గా ఈ ఈ మరి గర్భిణీ స్త్రీలకి మరి ఆహారం అందించడం అన్నది, అంటే అది కూడా ప్రోటీన్ ఆహారం అందించడం అన్నది మరి వారికి ఆరోగ్యాన్ని, అదేవిధంగా బిడ్డ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వారందరూ కూడా హెల్దీ బేబీస్గా డెలివరీ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నరేష్ గారికి, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎవరైతే దీనికి స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంలో అభినందించ అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇంత బాగా కంటిన్యూగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు మరి Mana Peddapuram ఫేస్బుక్ టీం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున మరి గర్భిణీ స్త్రీలకి మా చేతులతోటి వారికి ఆహారం అందించే కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఫర్ ఎవర్ కంటిన్యూ అవ్వాలి అని దీనికి తప్పనిసరిగా మా యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.